vastu jeevanam ప్రేక్షకులకందరికీ నమస్కారం. వాస్తులోపం అనేది తీవ్రమైన నష్టాలను చేకూరుస్తుందని నేను ప్రతి వీడియోలోనే చెప్తూనే ఉన్నాను. ఒకరు కొత్త ఇంట్లో చేరిన రెండు సంవత్సరాలకే ఆ ఇంటి యజమానిని కోల్పోవడం జరిగింది ఒక చిన్న వాస్తు దోషం వల్ల. ఏ విధంగా అనేది నేను చెప్తాను చూడండి, మీరు నిశ్చితంగా గమనించండి. ఈ వీడియో పూర్తి వీడియో నీకు మీకు నా vastu jeevanam అనే ఛానల్లో అందుబాటులో ఉంది. ఈ వీడియోను చూసి మీరు మరింత విజ్ఞానం తెలుసుకుంటారని నేను కోరుకుంటున్నాను. చూడండి, వారు వాస్తుకు అనుగుణంగా ఉత్తరం ఫేసు ఇల్లు వాళ్ళు నిర్మించుకున్నారు. వాస్తుకు అనుగుణంగా అన్ని పర్ఫెక్ట్గా ద్వారాలు కానీ, సెప్టిక్ ట్యాంకులు కానీ, ఇంట్లో టాయిలెట్స్ నిర్మాణాలు కానీ, ద్వారాలు కానీ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఈ ఇల్లు కంపాస్కు అనుగుణంగా లేదు, డిగ్రీలకు అనుగుణంగా లేదు. దాని ద్వారా వాళ్ళు తీవ్రమైన నష్టము ఈ ఇంట్లో చవిచూడడం జరిగింది. ఈ విధంగా జరిగిన ఇళ్లలో చాలా కుటుంబాలు చూడండి ఇబ్బందులకు గురి అవుతున్నాయి. ఒక్క కంపాస్కు అనుగుణంగా లేని ఇళ్లలో ఎలా నష్టం జరిగింది అంటే చూడండి, ఈ ఇల్లు పూర్తి ముప్పై డిగ్రీలు ఆగ్నేయ ప్రాచిలో పడింది. ఎటువంటి పరిస్థితుల్లో ఆగ్నేయ ప్రాచిలో పడిన ఈ ఇల్లు చూడండి, దక్షిణ మధ్య మధ్య ద్వారము వీళ్ళు ఇటు సైడు ఇవ్వడం జరిగింది. ఈ ఒక్క దక్షిణ మధ్య ద్వారము వాళ్ళు ఇవ్వడం వల్ల, ఇది ఆగ్నేయ ప్రాచిలో తిరగడం వల్ల ఈ ఇల్లు దక్షిణ నైరుతికి ఈ ద్వారం వచ్చినట్లయింది. దక్షిణ నైరుతి లోపము ఈ ఇంట్లో జరిగింది. నైరుతి లోపము తీవ్రమైన ప్రాణ నష్టాలను గురి చేస్తుందని నేను ప్రతి వీడియోలోనూ చెప్తున్నాను. ఇది మీరు నేను కళ్ళతో చూసిన విషయాన్నే మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి లోపాలు లేకుండా నైరుతిలో మీరు జాగ్రత్తలు పడండి. ఆ ఇంట్లో నైరుతి లోపం ఉంటే యాక్సిడెంట్లు కానీ, వాళ్ళు హాస్పిటల్ పాలు కావడం కానీ, ఆ ఇంట్లో తీవ్రమైన అంటే ఆ ఇల్లు దివాలా తీసే విధంగా వెళ్ళడం కానీ జరుగుతుంది. ఇటువంటి నైరుతి లోపాలు కానీ, ఇల్లు డిగ్రీలకు లేకపోవడం వల్ల, వాళ్ళు నియమించుకున్న ప్రధాన ద్వారాల లోపాల వల్ల ఇటువంటి నష్టాలు వచ్చే ఆస్కారం ఎక్కువ ఉంది. కాబట్టి ఈ పూర్తి వీడియోను మీకు నా vastu jeevanam అనే యూట్యూబ్ ఛానల్లో ఉంది. దీని గురించి మరింత విశ్లేషణగా తెలుసుకోండి. ఇటువంటి పొరపాట్లు ఎవరూ చేయకండి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా జాగ్రత్తగా ఉంటారని నమ్ముతూ vastu jeevanam మీ స్వామి వెంకటేష్. నమస్కారం.